Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో రౌండ్ నెక్కి సింపుల్గా ఎలా డిజైన్ చేసుకోవాలో చూపిస్తాను బ్లౌజ్ నెక్. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ కొలతలు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 ఇంచులండి. ఓకేనా? వెడల్పు వచ్చేసి 10.5 ఇంచు, అలాగే చంక రౌండ్ వచ్చేసి 6 ఇంచులు. ఓకేనా? అలాగే నెక్ పొడవు వచ్చేసి 9.5 ఇంచు. నెక్ వెడల్పు పై వైపున 2.2 తీసుకున్నాను, కింది వైపు 2.5 తీసుకున్నాను. అలాగే షోల్డర్ వచ్చేసి 3.2 అనమాట. ఓకేనా? ఈ విధంగా మొత్తంగా కట్ చేసుకొని మెయిన్ క్లాత్ని ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మొత్తంగా కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి క్రాస్ పీస్ తీసుకున్నాను. 2 ఇంచులకి 2 గీతలు తక్కువ ఉండేలాగా తీసుకున్న ఈ పీసు. ఇలాంటివి మనం 2 పీసెస్ తీసుకున్నాము, ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్కి అయ్యేలాగా. వీటిని ఈ విధంగా ఎల్ షేప్లో పెట్టుకొని క్రాస్ టు ఈ విధంగా మూల దగ్గర నుంచి ఇటువైపు మూల వరకు జాయింట్ చేసుకున్నామంటే మనకి స్ట్రైట్ పీస్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఈ విధంగా లోపల వైపు ఉన్న ఎక్స్ట్రా పీస్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎటువైపు పీస్ని అటువైపుకి ఈ విధంగా టైట్గా ఒత్తి ప్రెస్ చేసేసేయాలి. ఈ విధంగా చేయడం వల్ల మనకి మందం రాకుండా ఉంటుంది. అలాగే ఈ పీస్ని సగానికి కరెక్ట్గా సగానికి మడిచేసి ఈ విధంగా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. క్రాస్ పీస్ ఏదైతే ఉందో దాన్ని సగానికి కరెక్ట్గా మడుచుకొని చివరగా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. మొత్తం పీస్ అంతటికి కూడా ఈ విధంగా మడిచి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకొని ఈ పీస్ని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ బ్లౌజ్ పీస్తో నెక్ ఎలా తిరగేసుకోవాలో చూడండి. ఇప్పుడు మెయిన్ వైపు పై వైపు పెట్టుకోండి. బ్లౌజ్ పీసు మెయిన్ వైపు పై వైపు ఉందన్నమాట. ఇక్కడ మనం క్యాన్వాస్ వేయడానికి తెల్లగా ఉన్న క్యాన్వాస్ మనకి లోపల వైపు కనిపిస్తుందనేసి నేను బ్లౌజ్లో మిగిలిన పీస్ని బ్లౌజు కింది వైపు పెడుతున్నాను చూడండి. మెయిన్ వచ్చేసి పై వైపు పెట్టేసుకొని బ్లౌజ్ పీస్ని కింది వైపు మిగిలిన బ్లౌజ్ క్లాత్ ఏదైతే ఉందో దాన్ని నేను నెక్కుకి కొంచెం మందం వస్తుంది అన్నట్లుగా క్యాన్వాస్ కాకుండా అదే క్లాత్ని నేను నెక్కు కింద పెట్టేశాను ఈ విధంగా. తర్వాత లైనింగు బ్లౌజ్ పైన ఈ విధంగా రౌండ్లో పెట్టుకోవాలి. మొత్తం అన్ని చోట్ల క్లాత్ ఉండేలాగా ఈ విధంగా చెక్ చేసుకొని సెంటర్కి పెట్టుకున్న తర్వాత పిన్ చేసేసుకోవాలి, ఇది కదలకుండా. కింది వైపు కూడా ఇంకొక పీస్ పెట్టాం కదా, ఆ 3 పీసెస్ని కలుపుతూ 2-3 చోట్ల పిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ వెంబడి రౌండ్గా కుట్టుకుంటూ రావాలి. మిషన్ పాదం కంటే కొంచెం ఎక్కువ లోపలికి నేను ఇక్కడ కుడుతున్నాను. ఒకే సైజులో కుట్టుకుంటూ రావాలి మనం రౌండ్ నెక్కి, ఎక్కువ తక్కువ లేకుండా. ఇది మనం క్యాన్వాస్ పెట్టి చేయొచ్చండి. ఇలాగ పల్చగా ఉన్న వాటికి క్యాన్వాస్ అనేది మనకి తెల్లగా పైవైపున కనిపిస్తుంది అనమాట. దానికోసం నేను బ్లౌజ్ క్లాత్ కానీ లైనింగ్ క్లాత్ కానీ మీకు ఏది ఎక్కువ మిగిలితే దాన్ని మీరు ఈ విధంగా అడుగున పెట్టేసి కుట్టేశారంటే అది మధ్యకి వెళ్ళిపోతుంది అనమాట.
ఈ విధంగా రౌండ్ నెక్ లోపల ఉన్న క్లాత్ అంతటిని సమానంగా కట్ చేసుకోవాలి, లైనింగ్తో సమానంగా. తర్వాత రౌండ్ తిరిగేది ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడ నుంచి మొత్తంగా కూడా 1 ఇంచు గ్యాప్లో ఈ విధంగా చిన్న చిన్న ఘాట్లు అనేది ఇచ్చుకోవాలి. ఇలా చేసుకున్నప్పుడే మీకు రౌండ్ నీట్గా తిరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి చూడండి, లోపల వైపు మనం ఎక్స్ట్రాగా పెట్టాం కదా, లోపల 1.5 ఇంచు ఉండేలాగా చూసుకోండి. నెక్ దగ్గర నుంచి 1.5 ఉండేలాగా చూసుకొని మొత్తంగా కూడా కట్ చేసేయండి. నేను ఇక్కడ అందాజాగా కట్ చేస్తున్నాను రౌండ్గా, మీరు 1.5 మార్క్ చేసుకొని కూడా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా లోపల వైపు ఉన్న పీస్ కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ని బయట వైపుకి ఇలా పెట్టేసి లైనింగ్ పైన చివరగా కుట్టు వేసుకోవాలి. లోపల కుట్టిన ఖర్చంతా కూడాను మనకి లైనింగ్ వైపుకే ఉండాలి. ఈ విధంగా చూడండి, లైనింగ్ వైపుకే ఖర్చంతా ఇలా పెట్టేసి కుట్టు వేసుకున్న తర్వాత ఇలాగా టైట్ ఫోల్డ్ చేసేసి నెక్ వెంబడి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా చివరగా లైనింగ్ పైన కుట్టు వేసాం కాబట్టి ఇప్పుడు నీట్గా ఫోల్డ్ అయిపోతుందండి నెక్ అనేది మనకి ఈజీగానే. ఈ విధంగా నెక్ పైన మొత్తంగా టైట్ ఫోల్డ్ చేసుకుంటూ కుట్టు అనేది వేసేసుకోవాలి. రౌండ్ తిరిగే దగ్గర మీరు అటు సైడ్ నుంచి కొద్దిగా రౌండ్ షేప్లోనే లాగారంటే మీకు రౌండ్ చాలా నీట్ ఫినిషింగ్తో తిరుగుతుంది. ఓకేనా? ఈ విధంగా నెక్ వెంబడి లైన్ వేసుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు లైనింగ్తో జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ మనం లైనింగ్ని జాయింట్ చేసుకుందాము. ఇది మనకి పల్చగా ఉండి కింది వైపు లైనింగ్ కనిపిస్తూ ఉంది కాబట్టి నేను పై వైపు నుంచి జాయింట్ చేసుకుంటున్నాను. కనిపించనివి మీరు లోపల వైపు నుంచి కూడా జాయింట్ చేసుకోవచ్చు. ఈ విధంగా లూజ్ అనేది లేకుండా సర్దుకుంటూ జాయింట్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి పల్చగా ఉంది కదా, కింద బ్లూ పీసెస్ అలాగా క్లాత్ దారాలు అది వెళ్ళిపోయాయి అనమాట. అవి మనకి బ్లౌజ్ పైన వేసుకున్నప్పుడు కనిపిస్తుంది కాబట్టి తీసేసి నేను జాయింట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ బ్లౌజ్ పీస్ క్లాత్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ పై వైపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందాక జాయింట్ చేసుకున్న పీస్ ఉంది కదండి, ఈ పీసెస్ వచ్చేసి బ్లౌజ్ కింది వైపు పెట్టాలి. ఈ విధంగా లైనింగ్ పై వైపుకు ఉండాలి, మెయిన్ కింది వైపుకు ఉంది చూడండి. ఈ పీసెస్ అనేది లోపలికి వెళ్ళిపోయేలాగా పెట్టేసి మడత వచ్చేసి బయట వైపుకు ఉండేలాగా పెట్టుకోవాలి. లైనింగ్ పై వైపు ఉండాలి చూడండి. మీకు చాలా చివరగా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు వేసే కుట్టు వచ్చేసి చూడండి ఒకే సైజులో పెట్టుకోవాలి. బయటికి కనిపించేది ఏదైతే బ్లూ పీస్ ఉందో అది హాఫ్ ఇంచు మాత్రమే ఉండేలాగా మీరు పెట్టుకుంటూ నెక్ని ఆ పీస్ పైన పెడుతూ చివరగా కుట్టు వేసుకోవాలి. నెక్కుకి ఎంత దగ్గర చివరగా వీలైతే అంత చివరగా కుట్టు అనేది వేసుకుంటూ రావాలన్నమాట. పీసెస్ ఉన్నది లోపలికి వెళ్ళిపోతుంది చూడండి, మడిచింది బయటికి కనిపిస్తూ పెట్టుకోవాలి. హాఫ్ ఇంచు బయటకు ఉండేలాగా ఒకే సైజులో కుట్టుకుంటూ రావాలి. నెక్కు చివరగా ఎంత చివరగా వీలైతే మీరు అంత చివరగా ఈ కుట్టు అనేది వేసుకోవాలి. చాలా నీట్గా వస్తుందండి. మీరు సారీ పీసెస్తో కూడా దీన్ని ట్రై చేయొచ్చు.
ఈ విధంగా కుట్టుకొని వచ్చిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని కట్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఎంత సింపుల్గా పై వైపుకి దీన్ని మడిచేసేయాలి అంతే. ఆ పీసెస్ ఇందాక లోపలికి పెట్టింది ఈ లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట, ఈ పట్టీ లోపలికి వెళ్ళిపోతుంది ఈ విధంగా. చూడండి ఈ విధంగా. ఇది వచ్చేసి క్రాస్ పీస్ కాబట్టి మనకి రౌండ్ నెక్ పైన నీట్గా తిరుగుతుంది అనమాట, లోపలికి ఈజీగా ఫోల్డ్ అయిపోతుంది. ఈ విధంగా రౌండ్ తిరిగే దగ్గర కూడా మీకు నీట్గా ఫోల్డ్ అవుతుంది. మీరు రౌండ్ తిరిగే దగ్గర అటు సైడ్ నుంచి కొద్దిగా రౌండ్ షేప్లో ఇలాగా లాగి పట్టుకోండి. ఓకేనా? కొద్దిగా పుష్ చేశారంటే మీకు రౌండ్ నెక్ నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా పీసెస్ అంతా చూడండి లోపలికి వెళ్ళిపోతుంది, మనకి బయటికి ఏమీ కనిపించదు. ఈ విధంగా మొత్తం నెక్ అంతటికి కూడా కుట్టుకుంటూ రావాలి. చూసారు కదా రౌండ్ పైన ఎంత నీట్గా వచ్చిందో ఈ పట్టీ అనేది. మీరు ఇంకా చిన్నగా కూడా కుట్టుకోవచ్చు ఈ పట్టీని. నేను హాఫ్ ఇంచ్ వరకు ఈ పట్టీని వేశాను. ఇప్పుడు చూడండి కింది వైపు ఎంత నీట్ ఫినిషింగ్తో ఉందో, పైన కూడా అంతే నీట్ ఫినిషింగ్తో ఉంది. ఇప్పుడు లేస్ కోసం ఈ విధంగా ఒక సైడ్ పళ్ళు వచ్చే సైడ్ కాకుండా ఇటువైపుకి నేను ఈ విధంగా కొంచెం వంపుతో మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు ఈ పాయింట్ పైన మనం లేస్ ఎలా కుట్టుకోవాలో చూడండి. బిగినర్స్కి వచ్చేసి లేస్ రౌండ్ నెక్కి కుట్టడం చాలా కష్టమవుతుంది. కొంచెం నెక్ రౌండ్ తిరిగే దగ్గర కొంచెం కుచ్చు కుచ్చు లాగా వస్తుంది కదా, అలా రాకుండా చూడండి ఎప్పుడైనా సరే రౌండ్ నెక్కి మీరు లేస్ కుట్టేటప్పుడు రౌండ్ స్టార్టింగ్ వైపున కాకుండా రౌండ్ పైన పెడుతూ ఎండ్ వైపు అంటే చివరి వైపు ఫస్ట్ కుట్టుకుంటూ రండి. అప్పుడు మీకు లేస్ రౌండ్ నెక్కి నీట్గా ఫిట్ అవుతుంది, కుచ్చు అనేది రాకుండా. ఓకేనా? చివరి వైపు కుట్టుకుంటున్నాను నేను, ఫస్ట్ స్టార్టింగ్ వైపు కాకుండా నెక్ వెంబడి కరెక్ట్గా పెడుతూ మనం చివరిగా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. లేసు చివరి వైపున మనం ఎంతవరకు అయితే ఇక్కడ మార్కింగ్ చేసుకున్నామో అంతవరకు లేస్ని తీసుకొని వచ్చి కట్ చేసుకొని, ఓకేనా? ఇక్కడ నుంచి చూడండి పై వైపున ఇప్పుడు కుట్టుకోవాలి. కింది వైపు అంతా ఇప్పుడు కుట్టుకొని వచ్చాం కదా, పై వైపున మనకి రౌండ్ తిరిగే దగ్గర చిన్న ఫ్రిల్స్ అనేది వస్తుంది. అది ఈ విధంగా చిన్నగా పెట్టుకురావాలి, ఒకటి లేదా రెండు, అంతకంటే రాదు. ఓకేనా? ఈ విధంగా ఇటువైపు కూడా ఇలా కుట్టుకొని వచ్చేసేయాలి. ఇలా కుట్టుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు ఇటువైపు లేస్ని కూడా కుట్టుకుందాం. చూడండి రౌండ్ తిరిగే దగ్గర కూడా ఎంత నీట్గా వచ్చిందో లేసు. ఒక్కసారి ఐరన్ ప్రెస్ చేసామంటే నీట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఇటువైపు కూడా అంతే, ఇటు చివరగానే కుట్టుకోవాలి, నెక్ వైపు కాకుండా ఇటు చివర లేసు కుట్టుకుంటూ రావాలి. ఇలా చిన్న లేస్ అయినా పెద్ద లేస్ అయినా సరే మీరు రౌండ్ నెక్ కుట్టేటప్పుడు ఇటు చివర కుట్టిన తర్వాత అటు చివర కుట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ లేస్ ఏదైతే ఉందో దాని పైన ఈ విధంగా తీసుకొని వచ్చి ఈ వంపులో మనం ఈ షేప్లో కుట్టుకొని వచ్చేసేయాలి లేస్ని. ఈ విధంగా చివరి దాకా కుట్టుకొని రావాలి. ఇప్పుడు ఇటు చివర కుట్టుకొని వచ్చేసేయాలి. ఇందాక మనం ఇటు సైడ్ కుట్టిన లేస్ అంతటి కూడా ఎడ్జెస్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోతాయండి, పీసెస్ ఏం కనిపించకుండా మనకి. ఈ రౌండ్ తిరిగే దగ్గర చూడండి ఒకటి లేదా చిన్న ఫ్రిల్స్ రెండు వచ్చేస్తాయి. ఇప్పుడు ఒకసారి ఐరన్ ప్రెస్ చేసేసేయాలి దీన్ని. చూడండి ఐరన్ చేసిన తర్వాత ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు బ్యాక్ టక్స్ వేసుకుందాము. హాఫ్ ఇంచ్ వెడల్పుతో 4 ఇంచ్ పొడవుతో ఈ బ్యాక్ టక్స్ అనేది వేసుకోవాలి.
బ్యాక్ టక్స్ వేసిన తర్వాతనే మీరు బ్యాక్ పట్టీ అనేది వేసుకోండి. ఎవరైనా సరే బ్లౌజ్ టైట్ అయిందంటే మనం బ్యాక్ టక్స్ అయితే ఎప్పుడు విప్పమండి, సైడ్ కుట్లు మాత్రమే తీసుకుంటాము. కాబట్టి ఫస్ట్ బ్యాక్ టక్స్ వేసుకున్న తర్వాతనే ఈ పట్టీ అనేది జాయిన్ చేసుకోండి. ఎక్కడైతే బ్యాక్ టక్స్ వేసామో అక్కడ ఒక చిన్న ఫ్రిల్ ఇచ్చుకోండి ఈ పట్టీకి. ఓకేనా? చిన్న ఫ్రిల్లు ఈ విధంగా ఇచ్చేసి తర్వాత దానిపైన కుట్టు అనేది వేసుకోవాలి. ఎందుకంటే టక్స్ పై వైపుకి వచ్చేటప్పటికి మనకి కొంచెం ఈ పట్టీ టైట్ అనేది అవుతుంది. దానికోసం ఎక్కడైతే మనం డాట్ వేసామో అక్కడ ఒక చిన్న కుచ్చు పెట్టుకోవాలి ఈ పట్టీకి. అలా పెట్టుకొని కుట్టుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది బ్లౌజ్కి. ఈ విధంగా లోపల వైపుకి మడిచేసి ఇక్కడ ఒక పెద్ద కుట్టు అనేది వేసుకోవాలి. పెద్ద కుట్టు వేసుకొని హెమ్మింగ్ చేసుకున్న తర్వాత పెద్ద కుట్టుని తీసేసుకోవచ్చు మనం. ఈ విధంగా ఇలా పట్టీ క్లోజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ మనం స్టోన్స్ కానీ లేకుంటే ఈ విధంగా బటన్స్ కానీ యాడ్ చేసుకుంటే చాలు, సింపుల్గా రౌండ్ నెక్ డిజైన్ అనేది రెడీ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.